పెట్టుకున్నాను.
పెద్దలు గురుతుల్యులు శ్రీ పీవీ చలపతిరావు గారి 91వ జయంతి వేడుకలు ఈరోజు విశాఖపట్నంలో కార్యకర్తలు, నగర ప్రముఖుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఏదైతే పీవీ చలపతిరావు గారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున కార్మిక ఉద్యమాలకు నాయకత్వం వహించి ఈ ప్రాంతంలోనే కాదు రాష్ట్రంలోనే పార్టీకి తొలి ఎన్నికైనటువంటి అధ్యక్షుడిగా 1980 నుండి 86 వరకు రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేసినటువంటి వ్యక్తి. 80లో జనతా పార్టీ నుండి వచ్చి మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ ఏర్పడినటువంటి సందర్భంలో ఎన్నికైనటువంటి అధ్యక్షుడు. ఆ సమయంలో ఎమ్మెల్సీగా ఉన్నారు 86 వరకు, కౌన్సిల్ రద్దు అయ్యే వరకు. అంతేకాదు, ఆయన అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో 81లో భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిగా దేశంలోనే నెగ్గినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నం కార్పొరేషన్ అనేటువంటి విషయం ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నా. విశాఖపట్నం కార్పొరేషన్ గెలవడమే కాకుండా 81లో తుని, అనకాపల్లి లాంటి మున్సిపల్ కౌన్సిల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఎమర్జెన్సీ కాలంలో దాదాపు 19.5 నెలలు, 21 నెలల ఎమర్జెన్సీ ఉంటే దేశంలో 19 నెలల 19 రోజులు అజ్ఞాతంలో ఉండి అరెస్ట్ కాబడేటువంటి వ్యక్తి. కుటుంబ ప్రయోజనాలను పక్కన పెట్టి దేశ ప్రయోజనాల కోసం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఆయన 91వ జయంతి వేడుకలకు పెద్ద ఎత్తున రాష్ట్రం నుండి ఆయన యొక్క అభిమాన కార్యకర్తలు రావడం జరిగింది. ఇవాళ నేను కేంద్ర మంత్రిగా ఉన్నాను అంటే 1990లో నేను భారతీయ జనతా పార్టీలో చేరి జిల్లా యువమోర్చా అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో పీవీ చలపతిరావు గారి యొక్క మార్గదర్శనం కారణంగా ఆయన కార్యకర్తలను ప్రోత్సహించినటువంటి విధానం, ఒక కుటుంబ పెద్దగా అందరినీ హక్కును చేర్చుకుంటూ కార్యకర్తలను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. ఆయన యొక్క ప్రోత్సాహం కారణంగానే నేను భారతీయ జనతా పార్టీలో అనేక పదవులు అలంకరించడం జరిగింది. ఇవాళ కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు ఉండడం జరిగింది.
ఇందాక చెప్పాను సమావేశంలో, మాధవ్ గారు వారి కుమారుడు వారి తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ఈవేళ ఆయన యొక్క ఆశయాలు సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో మమ్మల్ని తయారు చేసినటువంటి నాయకుడు పీవీ చలపతిరావు గారు. ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇందాక ఆయన 23 జనవరిలో మరణించారు. 24 మే జూన్ వరకు ఉండుంటే ఒక 15-16 నెలల కాలం పాటు మమ్మల్ని అందరినీ చూసి ఆయన ఎంత ఆనందపడారు అనేటువంటిది, ఆయన యొక్క ఆనందాన్ని, భావోద్వేగాన్ని కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉండేవారు. కానీ ఆ తయారు చేసినటువంటి కార్యకర్తలు, నేను పార్లమెంట్ సభ్యుడే, కేంద్ర మంత్రిని అయ్యా. మాధవ్ గారు ఎమ్మెల్సీగా ఉండడం ఆయన చూశారు. నేను కేంద్ర మంత్రిని అవడమే కాదు, ఆయన ఏదైతే విశాఖ ఉక్కు ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తిగా అటువంటి ఉక్కు పరిశ్రమ మూతపడేటువంటి పరిస్థితుల్లో ఉండగా ఆయన శిష్యుడుగా ఉన్నటువంటి నేను కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉండగా దానికి ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఏదైతే ఉన్నదో అది ఆయనకి గర్వంగా ఉండేటువంటిది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా. ఈ ప్రాంతంలో అనేక కార్మిక సంఘాలకు ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. ఆయనతో అనుబంధం లేనటువంటి పరిశ్రమ ఈ ప్రాంతంలో లేదు. బిహెచ్పివిలో అధ్యక్షుడిగా ఉన్నారు, హెచ్పిసిఎల్ కార్మిక సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నారు, ఎంఈఎస్ కార్మిక సంఘానికి అధ్యక్షుడు. ఏదైతే ఆయన బిహెచ్పివి కార్మిక సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నారో అది ఇవాళ బిహెచ్ఈఎల్లో విలీనమై నేను భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నా శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుందంటే ఆయన గర్వంగా ఫీల్ అయ్యేవారు అనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఈవేళ ఆయన జన్మదినం 91వ జన్మదినం సందర్భంగా కార్యకర్తలుగా ఉన్నటువంటి మేము కానీ అభిమానులు కానీ అందరూ కూడా ఆయన యొక్క ఆశయ లక్ష్య సాధన ఏదైతే ఉందో ఆ దిశగా మేము రాబోయేటువంటి రోజుల్లో ఉంటామని ఈ సందర్భంగా చెప్తున్నాం. రేపు శాఖ సంబంధించి.